శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో మెట్రో ఉదయం 2026 క్యాలెండర్ ఆవిష్కరణ. నగరంలోని ఏసీ బొమ్మ సెంటర్ శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయం నందు అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి చేతుల మీదుగా మెట్రో ఉదయం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది.
ఈ కార్యక్రమంలో నెల్లూరు బ్యూరో ఇన్ఛార్జ్ మదన్ మోహన్ అధ్యక్షులు కాజానా వెంకట శేషయ్య ఆచారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట శేషయ్య మాట్లాడుతూ, దాదాపు 5 సంవత్సరాలుగా మెట్రో ఉదయం ఛానల్ జిల్లాలోని మా విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించి మేము నిర్వహించే అనేక కార్యక్రమాలను వారి ఛానల్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకు అందించారని, అందుకు ఛానల్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్, జిల్లా బ్యూరో ఇన్ఛార్జీలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పోలినేని సదాశివ ఆచారి, ఏలూరు బాబు ఆచారి, వేములూరు రఘురామయ్య ఆచారి, శ్రీమంతులు రఘునాథాచారి, పాలూరు చంద్రాచారి, ఇలపాక ప్రసాదాచారి, కోరుటూరు వరప్రసాద్ ఆచారి, మనుబోలు నాగాచారి, ఎనికపాటి మోహనాచారి, దంతనాల వీరాచారి, గజ్జల నాగార్జున ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో మెట్రో ఉదయం ఛానల్ వారి 2026 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. దీనికి సంబంధించి మెట్రో ఉదయానికి నెల్లూరు జిల్లా చీఫ్ బ్యూరోగా మన తరంగవరం మదన్ మోహనాచారి గారు నియమితులుగా ఉన్నారు. వీరి వల్ల అనేక సంవత్సరాల నుంచి కూడా మన మెట్రో ఉదయం ఛానల్లో మనం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ఛానల్లో వస్తూ ఉన్నాయి. ఆ విధంగా మన యువజన అధ్యక్షుడు, అలాగే మన నెల్లూరు జిల్లాలో మన టౌన్లో ఉన్నటువంటి మదన్ మోహన్ ఈ మన నెల్లూరు జిల్లా వార్తలన్నీ కూడా ఈ మెట్రో ఉదయం ఛానల్ ద్వారా రావడం చాలా సంతోషకరం. అలాగే తెలంగాణ, ఆంధ్ర సంబంధించి ఈరోజు ఎందుకంటే ఒక లేటుగా జరిగింది, రెండు రాష్ట్రాలకు సంబంధించి కాబట్టి ఇది కొద్దిగా ఆలస్యంగా జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఓదుల సత్యనారాయణ గారికి చీఫ్ చైర్మన్, అలాగే చైర్మన్ లక్ష్మీనారాయణ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అనేక సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా ఆఫీసులో నెల్లూరు జిల్లా మెట్రో ఉదయం ఛానల్ వారు ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం, అలాగే మా కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఈరోజు ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా పిలిపించుకొని ఈ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషదాయకం. అలాగే మన కార్యక్రమాలు అన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే తెలంగాణ వ్యాప్తంగా, అన్ని వ్యాప్తంగా కూడా మన కార్యక్రమాల్ని ఛానల్ చేస్తున్నటువంటి మెట్రో ఛానల్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పట్టుకోమన్నా ఓకే. లేదు.